మీ విలువ తెలియక మిమ్మల్ని నిషేధించిన వారు, మిమ్మల్ని తృణీకరించిన వారు మీ జీవితంలో ఉండొచ్చు. కానీ ఈ మాసంలో దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానము, ఎవరైతే మిమ్మల్ని నిషేధిస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని తృణీకరిస్తున్నారో వారికే దేవుడు మూలకు తలరాయిగా మిమ్మల్ని మార్చబోతున్నాడు. అందరికీ ప్రైజ్ the lord అండి. అందరూ ఎలా ఉన్నారు? గత నెల మాసం అంతా దేవుడు మనల్ని కాపాడి, భద్రపరిచి, ఆరోగ్యం ఇచ్చి ఈ సెప్టెంబర్ మాసంలోకి ప్రవేశపెట్టిన దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. గత నెలలో దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానము ద్వారా మీలో అనేక మంది ఆశీర్వదించబడ్డారని, దీవించబడ్డారని నేను నమ్ముతున్నాను. ప్రభునందు మిమ్మల్ని బట్టి నేను స్తుతిస్తున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. మీలో ఎవరైనా ఈ వాగ్దాన సందేశాన్ని విని ఆశీర్వదించబడిన వారు, దీవించబడిన వారు, ఈ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చబడిందండి అని అన్నవారు మీ సాక్ష్యాన్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలుపగలరు. దేవుడు మనకిస్తున్న వాగ్దానము మత్తయి సువార్త 21వ అధ్యాయము 42వ వచనము. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. హల్లెలూయా. ఇది ప్రభు వలన కలిగినటువంటి కార్యము. హల్లెలూయా. ఈ నిషేధింపబడిన రాయి అంటే అపోస్తల కార్యము 4వ అధ్యాయం 11వ వచనంలో మీరే ఆ నిషేధింపబడుతున్నటువంటి రాయి, ఆ తృణీకరింపబడుతున్నటువంటి రాయి. హల్లెలూయా. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఈ మాసంలో ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకే తలరాయిగా మారింది. హల్లెలూయా. ఈ మాసము వరకు మీరు ఒకవేళ మీరు ఉద్యోగం చేస్తున్న చోట కావచ్చు, మీ కుటుంబంలో కావచ్చు, మీరు వెళ్ళే సంఘంలో కావచ్చు, ఎక్కడైనా ఏ పరిస్థితుల మధ్యలైనా ఎవరి చేతనైనా తృణీకరింపబడుతూ నిషేధింపబడిన వారిగా, తృణీకరింపబడిన వారుగా ఉన్నారా? అయితే ఈ నెలలో దేవుని వాక్కు మీ దగ్గరికే వస్తుంది. ఈ వాక్కు నీకే.
దేవుడు అంటున్న మాట, నిషేధించబడిన రాయి మూలకు తలరాయిగా మారింది. హల్లెలూయా. దాన్ని చేసింది ఇది ప్రభు వలన కలిగిన కార్యము. అంటే నీ జీవితంలో ఎవరైతే నిన్ను నిషేధిస్తున్నారో, నిన్ను తృణీకరిస్తున్నారో అక్కడనే దేవుడు నీ తల ఎత్తుకునేటట్లుగా దేవుడు నిన్నే ఆ మూలకు తలరాయిగా దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా. ఇప్పటి వరకు మనుషులు తృణీకరిస్తుంటే, నిషేధిస్తుంటే బాధపడుతున్న స్థితిలో మీరు ఉన్నట్లయితే మీరు ఎలాంటి వారో తెలుసా? యెషయా గ్రంథము 28వ అధ్యాయం 16వ వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు పరిశోధింపబడిన వారు. హల్లెలూయా. దేవుని చేత మీరు పరిశోధింపబడిన వారు, అంతేకాకుండా అమూల్యమైనటువంటి వారు, అమూల్యమైనటువంటి వారు. హల్లెలూయా. మనుషులు ఎవరినైతే నిషేధిస్తారో, ఎవరినైతే తృణీకరిస్తారో అదే మూలకు తలరాయిగా మార్చబడుతుందని మొదటి పేతురు 2:7లో చెప్పబడింది. హల్లెలూయా. కాబట్టి బాధపడకండి, దేవుడు మీ విలువను వారికి తెలియజేయబోతున్నాడు ఈ మాసంలో. మీ విలువ తెలియక మిమ్మల్ని నిషేధించిన వారు, మిమ్మల్ని తృణీకరించిన వారు మీ జీవితంలో ఉండొచ్చు. కానీ ఈ మాసంలో దేవుడు మీకు ఇస్తున్న వాగ్దానము, ఎవరైతే మిమ్మల్ని నిషేధిస్తున్నారో, ఎవరైతే మిమ్మల్ని తృణీకరిస్తున్నారో వారికే దేవుడు మూలకు తలరాయిగా మిమ్మల్ని మార్చబోతున్నాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, తృణీకరిస్తున్నటువంటి వారిని బట్టి, నిషేధిస్తున్న వారిని బట్టి దుఃఖపడకుండా దేవుని వాగ్దానాన్ని చేతపట్టుకోండి. దేవుని వాగ్దానాన్ని నమ్మి విశ్వసించండి. దేవుని కార్యాలు చూస్తారు. ఈ నెల మాసమంతా దేవుడి వాక్కు చేత మీ అందరినీ దీవించి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోని లైక్ చేయండి. God bless you. Thank you for watching.